హాయ్ అండి, welcome to my channel Sumathomuchata. Already thumbnailలో చూసారు కదా, హోమ్ మేడ్ cerlac అయితే ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తున్నాను. So no preservatives, no added sugars అనమాట, మెయిన్ కాన్సెప్ట్ అనమాట అది. ఎందుకంటే పిల్లలకి హెల్త్ చాలా ఇంపార్టెంట్ కదా, వాళ్ళ గ్రోత్కి ఇవన్నీ కూడా బాగా యూజ్ అవుతాయి. అందుకని యూజ్ అయ్యే ఐటమ్స్ అయితే తీసుకొని cerlac అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ప్రాసెస్ ఏంటో చూసేయండి. So full makhana, oats and వేపుడు పప్పు అంటారు, కొంతమంది దాల్ పప్పు అంటారు. సో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా అయితే పిలుస్తారండి. సో ఇక్కడైతే అటుకులు చూపిస్తున్నాను, అటుకులు కూడా తీసుకున్నాను. ఇవన్నీ తీసుకున్న ఐటమ్స్ అండి. బార్లీ కూడా తీసుకున్నాను. అన్నీ కూడా విటమిన్స్, మినరల్స్ అండ్ వాళ్ళకి వెయిట్ గ్రోత్, బ్రెయిన్ గ్రోత్కి బాగా యూజ్ అయ్యేవి తీసుకున్నాను. సో బాండి పెట్టి బాండి బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని మనమైతే వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం థిక్గా అవుతాయండి కుక్ అయిన తర్వాత. లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే అవి ఈవెన్గా ఫ్రై అయ్యి లోపల వరకు హీట్ తగిలి క్రిస్పీగా అవడం వల్ల కొన్ని ఎక్కువ డేస్ అయితే నిలవ ఉంటుందన్నమాట. అన్నీ కూడా బాగా ఫ్రై అయ్యి చూపిస్తున్నాను కదా. సో గీ అయితే యాడ్ చేసుకుని గీ కొంచెం కరిగిన తర్వాత ఫుల్ మకానా అయితే యాడ్ చేస్తున్నాను. ఫుల్ మకానా ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ, స్కిన్కి కూడా చాలా మంచిది అండ్ హార్ట్ డిసీజెస్ రాకుండా పిల్లలకి బ్రెయిన్కి బాగా యూజ్ అవుతుంది గ్రోత్ అవ్వడానికి. సో బ్రెయిన్ డెవలప్మెంట్కి మంచి ఫుడ్ అనమాట. సో స్నాక్స్లో కూడా పిల్లలకి ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. డయాబెటిక్ పేషెంట్స్కి మంచిదండి. పెద్దవాళ్ళకి మనం ఇప్పుడైతే కర్రీస్ అవి కూడా చేసుకుని తింటున్నారు కదా. సో అటుకులు ఏంటంటే B12 ఉంటుంది, ఐరన్ కంటెంట్ ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా అటుకులు ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా మంచిది. సో వీటితో పాటు నేనైతే కొన్ని డ్రై నట్స్ అయితే చూపిస్తున్నాను కదా. బాదం అండ్ జీడిపప్పు అయితే తీసుకున్నాను. అవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి అవి కూడా. సో బార్లీ కూడా తీసుకున్నాను, బార్లీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై చేసుకొని ఒక దగ్గర అయితే పెట్టుకోండి. ఇవన్నీ కూడా బాగా చల్లారాలి మెయిన్. చల్లారిన తర్వాతే మనమైతే మిక్సీ పట్టుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు పడితే ముద్దగా అయిపోతుందండి. సో ఫ్లేవర్ కోసం ఇలాచీ అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా చల్లారిపోయినాయి, మిక్సీ అయితే పడుతున్నాను. పెద్దవాళ్ళు అయితే 1 year plus అయితే మాత్రం కొంచెం బరక బరకగా పట్టుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి టీత్ వస్తాయి కాబట్టి. సో 8+ లోపు అయితే ఇలా పౌడర్ ఫామ్లో అయితే పట్టుకోండి. పౌడర్ ఫామ్లో పట్టుకున్న తర్వాత దాన్ని అయితే ఒక కంటైనర్లో అయితే స్టోర్ చేసుకోండి. సో తక్కువ తక్కువ తీసుకోవడం వల్ల మంచిదండి, త్వరగా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఎలా కుక్ చేసుకోవాలన్న ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ముందుగా ఖర్జూరం తీసుకుని మనమైతే కొంచెం నానబెట్టుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ ఇందులో మనం ఏ పౌడర్స్ ఏ షుగర్స్ యాడ్ చేయలేదు కదా. కావాలంటే బెల్లం పౌడర్ అయినా యూస్ చేయొచ్చు, బట్ అది అంత మంచిదేం కాదండి పెద్ద. ఎందుకని ఖర్జూరం అయితే తీసుకున్నాను. కావాలంటే దీన్ని సిరప్లా కూడా చేసుకుని వాడుకోవచ్చు, ఖర్జూరం సిరప్, లేకపోతే హనీ అన్న మిక్స్ చేసుకోవచ్చు. 8+ లోపు అయితే హనీ యూస్ చేయడం కూడా అంత పెద్ద మంచిది కాదండి. సో 1+ తర్వాతే హనీ అయితే యూస్ చేసుకోవడం మంచిది. అందుకని ఖర్జూరం అయితే యూస్ చేస్తున్నాను. ఖర్జూరం పేస్ట్ చూసారు కదా, నీట్గా అయితే వాటర్ వేసి కొంచెం పేస్ట్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవడమే. ఆ పౌడర్ 1 స్కూప్ అయితే తీసుకున్నాను కదా, తగినన్ని వాటర్ వేసుకుని మనమైతే మిక్స్ చేసుకోవాలి. అన్నీ కూడా బాగా ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా, ఎందుకంటే ఉండలు కట్టేస్తాయి అన్నమాట. ఉండలు కట్టకుండా మనం అన్నీ విస్కర్తో నీట్గా మిక్స్ చేసుకోవడమే. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా జెల్లీ ఫామ్లో అయిపోతాయి కదా. సో త్వరగా కుక్ అయితే జెల్లీ ఫామ్లో గడ్డ కట్టేస్తాయి అన్నమాట. అన్నీ మిక్స్ అయితే ఉండలు కట్టకుండా ఉంటుంది మెయిన్ అనమాట. ఇది వెయిట్ గెయిన్కి కూడా యూజ్ అవుతుందండి. సో ఇప్పుడు బాగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కొంచెం సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే త్వరగా దగ్గర పడిపోతుంది అండ్ మనం మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది అండ్ మాడిపోతుంది అనమాట. సో దగ్గరుండి మనమైతే మిక్స్ చేసుకోవాలి, త్వరగానే కుక్ అయిపోతుందండి. సో చూసారు కదా, మీకు ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీ వరకు చూసుకొని కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నేనైతే ఫీడింగ్ బాటిల్లో అయితే వేసాను. ఇదండి వీడియో. ఇలా పిల్లలకి పెట్టడం వల్ల ప్రిజర్వేటివ్స్ ఏమీ లేకుండా వాళ్ళకి హెల్తీగా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.